జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. அம்பரமே தண்ணீரே சோரே அறம் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய். கொம்பனார்க்கெல்லாம் பொழிந்தே குழிவிளக்கே எம்பெருமாட்டி யசோதா அறியுராய். அம்பரமூவட்கோங்கி உலகளந்தா உம்பர் கோமானே உறங்கா எழுந்திராய். செம்பொற்கலடி செல்வா பலதேவா உம்பியும் நீயு உறங்கேலோரெம்பாவாய்.
తిరుప్పావైలో 17వ పాశురము. ద్వారపాలకులు గోపాంగనలను లోనికి అనుమతించగా వారు మొదట అన్న వస్త్ర తీర్థాదులను ధర్మబుద్ధితో దానము చేసి నందగోపులను స్వామి మేలుకొను అని ప్రార్థించారు. ప్రబల్లి తీగ వంటి స్త్రీలందరూను తీగవలే ముఖ్యమైన దాన, గోకులమునకు మంగళ దీపము వంటి దాన, మాకును స్వామిని వైన ఓ యశోదమ్మ లేమ్మ అని వేడుకొన్నారు. ఆకాశమంతా ఎత్తుకెదిగి సమస్త లోకములను కొలిచి దేవతలకే రాజైన ఓ స్వామి, నీ నిద్ర చాలునయ్యా, మేలుకో అని ప్రార్థించారు. ఆయన వెళ్లకుండుట చూసి బలరాముణ్ణి లేపక తప్పు చేసి తిమి అని ఎరిగి మేలిమి బంగారు కడియాలతో శోభించు పాదములు ఉన్నటువంటి ఓ బలరామ, నీ తమ్ముడు శ్రీకృష్ణుడును నీవును ఇంకనూ నిద్రించుట తగదు, కావున శీఘ్రమే లేచి రండయా అని అందరూ క్రమముగా తప్పక మేలుకొల్పుచున్నారు. శ్రీకృష్ణుడి యొక్క కృపను వేడుచున్నారు అందరూ కూడా గోపాంగనలు. జై శ్రీమన్నారాయణ.